bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. dharmasandehalu కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనం జ్యేష్ఠ మాసంలో ఉన్నాం. జ్యేష్ఠ మాసంలో వచ్చే దశమిని దశపాపహర దశమిగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ దశపాపహర దశమిని ఏ విధంగా గుర్తిస్తారు, ఆ రోజు చేయాల్సినటువంటి విధి విధానాలేమిటి, ఎటువంటి దానాలు చేయాలి ఇత్యాది అంశాలకు సంబంధించి పూర్తి వివరాలు తెలియజేసేందుకు ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మల్లాది వెంకట రామనాథ్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. దశపాపహర దశమికి సంబంధించిన మరెన్నో విషయాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ముందుగా మొదటి ప్రశ్నను చూద్దామండి. సీత గారు వైజాగ్ నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. దశపాపహర దశమి ఎందుకు జరుపుకుంటారు తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
శ్రీ గురుభ్యో నమః. కాలము పరమేశ్వర స్వరూపం. అటువంటి పరమేశ్వర స్వరూపమైనటువంటి కాలంలో మనకి ఆరు ఋతువులు పన్నెండు మాసాలు ఉన్నాయి. అయితే మనం నిత్య నైమిత్తికమైనటువంటి కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అంటే భగవంతుడికి సంబంధించిన విషయం కానీ లౌకిక వ్యవహారాల్లో కానీ మనం నిత్యం చేస్తున్నటువంటి పనులలో తెలిసే తెలియకో కొన్ని పాపాలు మనకు వస్తూ ఉంటాయి. భగవత్ సృష్టిలో కర్మ చేయడం అనేది ప్రధానం. ఈ కర్మ చేసినప్పుడు సత్కర్మలు దుష్కర్మలు ఉంటాయి. ఇందులో కావాలని చేయకపోయినా కూడా కొన్ని పాపాలు అనుకోకుండా మనకు సంక్రమిస్తూ ఉంటాయి. ఈ జ్యేష్ఠ మాసంలో ప్రధానంగా పాప పరిహారానికి సంబంధించినటువంటి ఒక పర్వాన్ని చెప్పారు. ఇది కేవలం శ్రద్ధతో చేయవలసినటువంటి కార్యక్రమం. దీన్నే దశ పాప హర దశమి అంటే అంటే జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో దశమి రోజున, జ్యేష్ఠమాసంలో వచ్చే మొదటి పదవ రోజుని పదవ రోజుకు సంబంధించినటువంటి పండగని దశ పాప హర దశమి అంటారు. అయితే సాధారణంగా అందరూ ఏమనుకుంటారంటే ఒక రోజుతో అయిపోయే కార్యక్రమం అనుకుంటారు.
అవును
కానీ జ్యేష్ఠమాసంలో పాడ్యమి అంటే జ్యేష్ఠమాసంలో మొదటి రోజు మొదలు పదవ రోజుతో పూర్తవుతుంది. ఈ పది రోజులు చేయాల్సినటువంటి కార్యక్రమం దశపాపహర దశమి. అయితే ముగింపుగా చెప్పేటువంటి రోజు కనుక ఇప్పుడు నవరాత్రులు అన్నారనుకోండి, తొమ్మిదవ రోజుని ప్రధానం చేస్తారు.
అవును
అట్లాగే దశపాపహర దశమి అంటే జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో పాడ్యమితో మొదలుపెట్టి దశమితో పూర్తయ్యేదాన్ని దశపాపహర దశమి అంటారు. సాధారణంగా జ్యేష్ఠమాసమే బ్రహ్మకి ప్రీతికరమైన మాసం. ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క దేవతని మనం ఉపాసన చేయమంటారు. జ్యేష్ఠమాసంలో వేదాధ్యయనం చేయడం అనేది ప్రధానంగా ఉంటుంది. అయితే వేదాధ్యయనం అనేది నిత్య నైమిత్తిక కార్యక్రమం కాకుండా అదొక సంస్కారయుతమైనటువంటి కార్యక్రమం కనుక అది అందరూ చేయలేరు కనుక జ్యేష్ఠమాసంలో వేదాధ్యయనం చేసినా వేదశ్రవణం చేసినా పుణ్యం వస్తుందంటారు. కానీ ఇవన్నీ మన వల్ల కాదు కనుక లౌకికమైనటువంటి మన సాధారణమైనటువంటి జీవులందరూ కూడా ప్రత్యేకంగా ఆచరించడానికి వ్యాస భగవానుడు స్కాంద పురాణంలో మొదలైనటువంటి పురాణాల్లో ఈ దశపాపహర దశమి అనేటువంటి పర్వదినాన్ని పెట్టారు. ఇది కేవలం భక్తి విశ్వాసాలతో చేసుకొని మనం తెలుసో తెలియకో చేసేటువంటి పాపాలకి, త్రికరణ శుద్ధిగా చేసేటువంటి పాపాలకి పరిహారకంగా చెప్పేదే కనుక ఇది జ్యేష్ఠమాసంలో వచ్చినటువంటి పదవ రోజుని దశ పాపహర దశమి అంటారు.
మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. మురళీ గారు హైదరాబాద్ నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. పది పాపాలు తొలగించే పర్వదినంగా దశపాపహర దశమిని గుర్తించారు. ఆ పది పాపాలు ఎలాంటివి?
పాపాలు అనేది ప్రత్యేకంగా మనం లేబులింగ్ చేసుకోం, కానీ తెలుసో తెలియకో జరిగేటువంటివి పాపాలు. అంటే గ గంభీరమైన పాపాలు దీనివల్ల పోవు, దానికి ప్రాయశ్చిత కర్మలు వేరే చెప్పారు. కానీ అనుకోకుండా జరిగేటువంటి మన నిత్య వ్యవహారంలో జరిగేటువంటి కొన్ని పాపాలు ఉంటాయి. ఆ పాపాలు ఎట్లాంటివంటే మనకి స్కాంద పురాణంలో కూడా దీనికి వివరం చెప్పారు. మనస్సు చేత, వాక్కు చేత, కర్మ చేత, మనోవాక్కాయ కర్మలు అంటారు కదా. కొన్ని మనస్సు చేత పాపాలు చేస్తాం, కొన్ని నోటితో చేస్తాం, కొన్ని ఆచరణ రూపం కర్మ రూపంలో చెప్తాం. అంటే మనోవాక్కాయ కర్మలతో చేసేటువంటి పాపాలు అంటే మనస్సు చేత మూడు, కర్మ చేత నాలుగు, వాక్కు చేత మూడు, ఇట్లా నాలుగు మూడు నాలుగు మూడు మొత్తం పది పది రకాల పాపాలు అన్నారు. అంటే ఏమిటంటే మనస్సు చేత ఏమనుకుంటామంటే మనస్సులో అవతల వారి గురించి చెడుగా ఆలోచించడం, ఇది మనస్సుకు సంబంధించిన విషయం. ఈ అవతల వాడు ఎవడన్నా బాగా వృద్ధి అవుతుంటే వీడు ఇంత వృద్ధి అయిపోతున్నాడని ఒక అసూయ, అంటే అసూయ, ద్వేషము, వీటి వల్ల వచ్చేటువంటి అహంకారజన్యమైనటువంటి పాపాలు ఉన్నాయి. ఇవి మనస్సు చేత వస్తాయి. అవి మూడు రకాలు అన్నారు. ఇక వాక్కుతో కొన్ని మనం తప్పు చేస్తుంటాం. అంటే అవసరం లేకపోయినా అవతల వాడికి అపకారం చేయడానికి అవతల వాడిని పరుషంగా మాట్లాడుతున్నాం. ఎవరైనా ఉత్సాహంగా వచ్చి ఏదో మనకి ఏదో ఇది విజయం కలిగిందనో లేదో ఏదో చెప్పడానికి వస్తారు. వచ్చినప్పుడు నీ మొహానికి అంత పెద్దది కూడా ఉందా అంటాం. అది మనం మామూలుగా అంటాం, కానీ దాని వెనక చాలా పాపం ఉంటుందన్నారు. అంటే వాక్కు చేత వచ్చే పాపం అంటే అసూయ చేత, ద్వేషం చేత, అరిషడ్వర్గాలు ఉన్నాయి కదా, కామక్రోధ మోహ మద మాత్సర్యాలు అనేటువంటి అరిషడ్వర్గాలు జయించలేనటువంటి మానవులు తెలిసో తెలియకో అనుకోకుండానో హాస్యంగానో, అంటే నవ్వులాటకు కూడా మనం కొన్ని పాపాలు చేస్తుంటాం. అంటే అవసరం లేకపోయినా కూడా అవతల వారికి అన్యాయం చేయాలి, లేదా అవతల వాడికి అపకారం జరగాలి, వాడికంటే మనం పైకి ఉండాలి అనేటువంటి ఒక స్పర్ధ కానీ, ద్వేషం కానీ, అసూయ కానీ, వీటి వల్ల వచ్చేటువంటి పాపాలు కొన్ని వస్తాయి. ఇక కొన్ని ఏంటంటే మనం కర్మతో చేస్తాం కొన్ని పాపాలు. అంటే ఉదాహరణకి దాంట్లో పెద్ద పాపం ఏం చెప్పారంటే అపాత్ర దానము అన్నారు. అంటే యోగ్యత లేని వాడికి దానం చేయడం. ఈ యోగ్యత అని మళ్ళీ రెండు రకాలు. యోగ్యత అంటే అంటే అది వాడు పొందే అధికారం ఉండాలి. యోగ్యత అనుసరించి దానం చేయకపోతే కూడా పాపం వస్తుంది. అంటే అయోగ్యుడు కనుక యోగ్య పాత్రత్వం లేకుండా, సత్పాత్రత లేకుండా దానం చేస్తే అది చేసిన వాడికి పొందిన వాడికి ఇద్దరికి పాపాలు వస్తాయి అన్నారు. కనుక ఈ పాప పరిహారాన్ని కూడా దశ పాపహర దశమిలో మనం దానం చేస్తే పోతుందన్నారు. అయితే ప్రధానంగా ఇది చెప్పబడేది ఏంటంటే మనిషిని సంస్కరించడానికి ఈ పండగ వచ్చింది. ఈ పర్వం ఎందుకు వచ్చిందంటే ఈ జ్యేష్ఠమాసంలో దశమితో పాడ్యమితో మొదలుపెట్టి దశమి దాకా చేస్తే ఆ పది రోజులు మనం చిత్తవృత్తి నిరోధంతో, శుద్ధమైనటువంటి మనస్సుతో, సత్వగుణంతో చేతికి దొరికిందల్లా దానం చేస్తూ, ఇంత స్నానం చేస్తూ మానసికమైన, వాచికమైన, కాయికమైనటువంటి పాపాలు పోగొట్టడానికి మన వాళ్ళు చెప్పారు. త్రికరణ శుద్ధిగా చేసేటువంటి పాపాలకి ప్రాయశ్చిత్తాలు చెప్పారు. ఇందాక చెప్పినట్టుగా కొన్ని అపాత్ర దానాలు ఉంటాయి. అంటే అవతల వారికి అది పనికిరాని వస్తువు ఇవ్వడం, లేదా అవతల వారికి ఉపయోగపడని వస్తువు ఇవ్వడం, మన దగ్గర ఉంది కదా అని చెప్పి ఇవ్వడం, లేదా పది మంది చూసి మన్ని మెచ్చుకోవాలని చెప్పి ఇవ్వడం, అటువంటివి అపాత్ర దానం అంటారు. ఇంతేకాకుండా అవతల వాడి యోగ్యతను అనుసరించి కాకుండా అయోగ్యుడికి ఇవ్వడం. ఉదాహరణకి చదువురాని వాడికి పుస్తకం దానం చేసామని రామాయణం భారతం, ఏం పుణ్యం?
అవును.
అదే చదువుకున్న వాడికి ఇస్తే సత్పాత్రత అవుతుంది. ఆకలి కొన్నవాడికి ఆహారం పెడితే దానం సత్పాత్ర దానం అవుతుంది. అదే ఆకలి లేని వాడికి ఇస్తే అది పెంట కుప్పలో పారేస్తాడు వాడు.
అవును.
అంటే పాత్రత ఎరిగి దానం చేయకపోతే అపాత్ర దానం వల్ల వచ్చిన పాపం కూడా పోవాలంటే ఈ దశమిలో మనం తప్పకుండా జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో దశమిలో అపాత్ర దానం పోవడానికి సత్పాత్ర దానం చేస్తే ఆ పాపం పోతుంది. ఇట్లా ఒకరిని దండించడం, హింసించడం, అవతల వారిని అనవసరంగా పనిగట్టుకొని హింసించడం కూడా ఒక పాపమే. కనుక ఈ రకంగా మనకి స్కాంద పురాణంలో పది రకాల పాపాలు చెప్పారు. ఈ పది రకాల పాపాలు పోవాలంటే కాశీ మహాక్షేత్రంలో గంగా దశాశ్వమేధ ఘాట్ అని ఒకటి ఉంది. ఆ ఘాట్ దగ్గర స్నానం చేసినట్లయితే పది రకాల పాపాలు పోతాయి. అక్కడే దానం చేసినట్లయితే పాపాలు పోతాయని ఎవరైతే వచ్చి గంగానదిలో స్నానం చేస్తారో ఆ డుండి విఘ్నేశ్వరుడు వెళ్ళి చెప్తాట విశ్వేశ్వరుడికి, అయ్యా వీడు పాపాలు పోగొట్టుకున్నాడు, పవిత్రమైనటువంటి దశాశ్వమేధ ఘాట్లో ఈ జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో దశమి రోజు స్నానం చేశాడు, వీడి పాపాలని నేను కడిగేశానని చెప్పి స్వామికి నివేదిస్తే మన పాపరహితుడిగా మనల్ని తయారు చేస్తారట స్వామి. కనుక ఈ దశాశ్వమేధ ఘాట్లో కాశీ మహాక్షేత్రంలో దశాశ్వమేధ ఘాట్లో చేసేటువంటి కార్యక్రమం కనుక ఇది దశపాపహర దశమి అనేటువంటి పర్వంగా కూడా చెప్పబడింది. మానసిక, వాచిక, కాయికమైనటువంటి మూడు రకాల పాపాలు, ఒక రకంగా మూడు, మానసికంగా మూడు, కాయికంగా నాలుగు, మూడు నాలుగు మూడు చొప్పున పది పాపాలు పోవడానికి ఈ మహాపర్వంలో మనం దానాలు చేయాలి, పాపాలు పోగొట్టుకోవాలి.
చూద్దాం గురుగారు. పద్మగారు విజయనగరం నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. దశపాపహర దశమికి గంగాదేవి అవతరణకు సంబంధం ఏమిటి?
ప్రతి పండక్కి కూడా మూలం ఒకటి ఉంటుంది. పురాణంలో ఏదో ఒక సంఘటన జరగడం వల్ల ఇది జరుగుతుంది. పూర్వకాలంలో ఇది రామాయణంలో ఉన్న కథ, ఇందాక మనం చేసింది స్కాంద పురాణం. ఇప్పుడు రామాయణంలో ఉండే కథ ఏంటంటే సగర చక్రవర్తి అని ఉన్నారు సూర్యవంశంలో, అంటే రామచంద్రమూర్తికి వంశపూర్వ పూర్వీకుడైనటువంటి సగర చక్రవర్తి ఉన్నారు. ఆయన అశ్వమేధ యాగాలు చేస్తున్నారు. సాధారణంగా క్షత్రియులైన వాళ్ళు అశ్వమేధ యాగం ఎందుకు చేస్తారంటే పాప పరిహారం కోసం అశ్వమేధ యాగం చేస్తారు. అటువంటి పాపాలు పోగొట్టుకోవడానికి అశ్వమేధ యాగం చేసినటువంటి సగర చక్రవర్తి తన యొక్క అరవై వేల మంది కుమారులని అశ్వాన్ని రక్షించడానికి పంపారు. అశ్వమేధ యాగం అంటే ఏంటంటే మంత్రపూర్వకంగా యజ్ఞం చేసి ఆ యజ్ఞంలో యాగశాల దగ్గర ఒక గుర్రాన్ని కట్టివేసి దానికి పూజ చేసి దాన్ని వదులుతారు, ఆ దేశం మీదకి వదులుతారు. అంటే మొత్తం భూమండలం అంతా తిరిగి ఎవరైనా దాన్ని అడ్డుకుంటే అశ్వమేధ యాగం భంగం అవుతుంది. దాని వెంట సైన్యాన్ని పంపుతారు. ఈ సగర చక్రవర్తి ఏం చేశాడంటే తన యొక్క కుమారులనే సైన్యంగా చేసుకొని ఆ గుర్రాన్ని రక్షించి, అశ్వాన్ని రక్షించి అశ్వమేధయాగం పూర్తి చేయమని చెప్తారు. ఇట్లా ఉంటూ ఉంటే ఈ అశ్వమేధయాగంలో ఆ గుర్రం వెళుతూ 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 ఒక యాగశా ఒక ఋషి యొక్క యాగశాలలో ప్రవేశించింది. వీళ్ళు దూరం నుంచి చూశారు. ఆ తర్వాత అది ఇంద్రుడు చూసి దాన్ని దాచిపెట్టాడు. ఇంద్రుడు ఈ గుర్రాన్ని దాచిపెట్టాడు. ఎందుకంటే అశ్వమేధయాగాలు ఎక్కువ చేసేస్తే నూరు అశ్వమేధయాగాలు చేసిన వాడు ఇంద్ర పదవికి యోగ్యుడు అవుతాడని ఒక లోకాల్లో కథ ఉంది. కనుక తొంభై తొమ్మిది దాటిన తర్వాత నూరో అశ్వమేధ యాగాన్ని ఇంద్రుడు పనిగట్టుకొని అడ్డు పెడతాడనేది మన పురాణాల్లో కథలు. అదేవిధంగా ఈ సగర చక్రవర్తి యొక్క కుమారులు కాపలా కాస్తున్నటువంటి అశ్వాన్ని యాగశాలలోకి వెళ్ళిపోయి ఆ ఋషి యొక్క ఆశ్రమానికి వెళ్ళి అక్కడి నుంచి అంతర్ధానం అవుతుంది. ఎందుకంటే ఇంద్రుడు దాచిపెట్టాడు. అయితే వీళ్ళు ఏం చేశారంటే కోపం వచ్చి ఆ కపిల మహర్షిని వెంటబడ్డారు. అయ్యా, గుర్రాన్ని నువ్వే దాచావు ఇవ్వమని కఠినంగా మాట్లాడేటప్పుడు ఆయన కోపం వచ్చి వీళ్ళని తన యొక్క తాప తాపసమైనటువంటి అగ్ని కళ్ళల్లో నుంచి నిప్పులు తెప్పించి వారిని భస్మం చేశాడు. ఇట్లా సగర చక్రవర్తి యొక్క కుమారులు అరవై వేల మంది కూడా బూడిదైపోయారు. బూడిదైపోతే ఈ విషయాన్ని రాజుగారు తెలుసుకున్నారు. సగర చక్రవర్తి తెలుసుకొని వాళ్ళకి ఎట్లా ఉత్తమ గతులు కలగాలి అని చెప్పి ఆలోచిస్తే అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే పవిత్రమైన గంగానదిని గంగానదిని ఆకాశంలో స్వర్గంలో ఉండేటువంటి సత్యలోకంలో ఉండేటువంటి గంగానదిని భూమి మీదకి తీసుకొచ్చి ఆ తర్వాత వీళ్ళ యొక్క భస్మరాశులు, శరీరాలన్నీ భస్మం అయిపోయినాయి కదా, ఈ భస్మరాశుల మీద ప్రవహింపజేస్తే అప్పుడు వాళ్ళకి ఉత్తమ లోకాలు కలుగుతాయి, వీళ్ళకి పిశాచత్వం అనేది పోతుంది, వాళ్ళు తరిస్తారు అని చెప్తారు. ఆ వంశంలో చాలామంది భగీరథుడి వరకు చాలామంది తపస్సు చేశారు. ఎంతో కష్టపడ్డా కూడా భూమి మీదకి గంగని తేలేకపోయారు. సత్యలోకంలో ఉండే భూ గంగ భూమి మీదకి రాల. భగీరథుడు అనేటువంటి సూర్యవంశ చక్రవర్తి ఇదే పనిగా రాజ్యం రాజ్యాన్ని వదిలిపెట్టి భార్యాపిల్లల్ని వదిలిపెట్టి ఎటువంటి సుఖాలు లేకుండా తీవ్రమైన తపస్సు చేశాడు. ఆ తపస్సు చేస్తే బ్రహ్మగారు అనుగ్రహించి గంగని వదిలారు, సత్యలోకంలో ఉండే గంగని వదిలారు. అయితే ఆ గంగ వేగంగా వస్తుంది. అప్పుడు ఏం చెప్పారంటే ఈ గంగ నేరుగా భూమి మీదకి వస్తే భూమి ప్రళయం అవుతుంది, జలమయం అయిపోతుంది. కనుక జలప్రళయం రాకుండా ఉండాలంటే శంకరుల వారిని ప్రార్థించమన్నారు. కైలాసంలో ఉండే శంకరుడు తన యొక్క జటాజుటంలో దీన్ని బంధిస్తారు, నువ్వు ప్రార్థించమంటే అప్పుడు మళ్ళీ తపస్సు మొదలుపెట్టాడు భగీరథుడు. తపస్సు మొదలుపెట్టి శివుడి యొక్క జటాజూటంలో ఉండమని చెప్పారు. అప్పుడు జటాజూటంలో బంధించబడి ఉంది. మళ్ళీ భగీరథుడు అనుకున్నాడు, ఇంత కష్టపడి సత్యలోకం నుంచి గంగను తెస్తే అది భూమి మీదకి వస్తే కదా మన వాళ్ళు తరించేది.
అవును.
మళ్ళీ తపస్సు చేస్తే అప్పుడు శంకరుడు తన యొక్క జటాజూటం నుంచి మెల్లిగా వదిలాడు. అట్లా వచ్చినటువంటి గంగ శివుడి యొక్క జటాజూటం నుంచి కైలాసం నుంచి వచ్చిన గంగ మొట్టమొదటిసారి నేల మీదకి అడుగుపెట్టింది. ఎక్కడ పెట్టిందంటే ఇప్పుడు మన గుజరాత్ రాష్ట్రంలో మాతృగయ అనేటువంటి ప్రదేశం ఉంది, సిద్ధపూర్ అంటారు.
ఓకే.
అక్కడ బిందువు అనేటువంటి సరస్సులో మొట్టమొదటిసారి గంగ అడుగుపెట్టింది.
కనుక ఆ తర్వాత గంగా భగీరథుడి వెంట వెళ్ళి పాతాళలోకంలో ఉండేటువంటి, అంటే సముద్రాన్ని భూమిని కూడా తవ్వారు వాళ్ళు. తవ్వితే పాతాళంలో గుర్రం కనబడింది. అందుకని అక్కడ దాకా వాళ్ళు తవ్వారు కనుక అక్కడ ఉండేటువంటి భస్మరాశుల్లో వాళ్ళ యొక్క గంగా నది ప్రవహిస్తే పవిత్రం అవుతుందంటే అప్పుడు భగీరథుడి తపస్సు వల్ల ఈ గంగ భూమి మీదకి వచ్చింది. కనుక గంగ భూమి మీదకి వచ్చింది పురాణ పురాణ సంప్రదాయం ప్రకారం మనకుండే కథ ఏంటంటే జ్యేష్ఠమాసంలో శుద్ధ దశమి రోజున దశపాపహర దశమి. ఇట్లా సగర చక్రవర్తి యొక్క కుమారులు సూర్యవంశంలో పుట్టినటువంటి వాళ్ళ యొక్క పాపాన్ని పోగొట్టగలిగింది కనుక వాళ్ళు చేసినటువంటి పాపం మహత్కార్యంకి పూనుకున్న, ఒక్కోసారి మనం మంచి పనికి పూనుకుంటాము, అందులో ఏదో చెడు జరుగుతుంది. ఆ పాపం కూడా పోవాలంటే, అంటే సత్కర్మలు చేసేటప్పుడు వచ్చే పాపం కూడా పోవాలంటే ఈ పండగ ఉపయోగపడుతుంది. కనుక గంగాదేవికి ఈ దశపాపహర దశకి ఉండేటువంటి సంబంధం ఇది. ఎందుకనే గంగా గంగా స్నానం చేయాలి, గంగా పూజ చేయాలి, గంగా హారతి చేయాలి ఈరోజు అని మన చరిత్రలో చెప్పబడిన కథ.
మరొక ప్రశ్నని చూద్దాం గురువుగారు. గణపతి గారు కర్నూలు నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. దశపాపహర దశమి రోజున ఇంట్లో ఆచరించాల్సిన పూజా విధానాల గురించి తెలియజేయండి.
సాధారణంగా జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమి దశపాపహర దశమి అంటారు. అయితే ఈ కార్యక్రమం జ్యేష్ఠమాసంలో పాడ్యమి నుంచి ప్రారంభమవుతుంది, దశమితో పూర్తవుతుంది. సాధారణంగా పురాణోక్తంగా చెప్పబడినటువంటి స్కాంద పురాణంలో చెప్పింది ఏంటంటే ఈ రోజున విశేషంగా గంగానదిలో స్నానం చేయాలి. అది కూడా ఎక్కడ చేయాలంటే దశాశ్వమేధ ఘాట్ అని ఒకటి ఉంటుంది. గంగా కాశీక్షేత్రంలో గంగా తీరంలో అనేక ఘాట్లు ఉన్నాయి. ఆ ఘాట్లలో దశాశ్వమేధ ఘాట్ అనేది ఉంది.
ఉన్నా కూడా
ఆ దశాశ్వమేధ ఘాట్లో ఇంతకుముందు అశ్వమేధ యాగాలు చేసినటువంటి ప్రదేశం అది. పూర్వకాలంలో ధర్మరాజు, హరిశ్చంద్రుడు మొదలైనటువంటి వాళ్ళు అక్కడ అశ్వమేధ యాగం చేసిన చాలా పవిత్రమైన ప్రదేశం. అక్కడ విశ్వేశ్వరుడు సాక్షిగా ఉంటారట. ఎవరైతే ఇక్కడ స్నానం చేస్తారో వారికి నేను ముక్తిస్తానని, మళ్ళీ జన్మ లేకుండా ఆయన సాక్ష్యం ఇస్తారట. కనుక ఆ దశాశ్వమేధ ఘాట్లో ఈ పది రోజులు కానీ కనీసం దశమి రోజు కానీ స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత పితృదేవతలకి తర్పణం ఇచ్చి అక్కడ దానాలు చేయాలి. గంగాదేవిని పూజించాలి. అంటే ముందుగా ఒంటి నిండా ఆ మట్టిని నదీ తీరంలో ఉండే మట్టినంతా పూసుకొని మృతికా స్నానం అంటారు. దాన్ని చేసి ఆ తర్వాత నదిలో స్నానం చేసి ఆ నదికి తర్పణం ఇచ్చి గంధ పుష్పాలతో వస్త్రాలతో గంగానదిని పూజించి ఆ తర్వాత ఈ జలాన్ని తీసుకెళ్ళి విశ్వేశ్వరుడికి అభిషేకానికి చేయాలి. ఇది ఒక పద్ధతి. ఒకవేళ ఇది కుదరకపోతే మామూలుగా శాస్త్రంలో ఏం చెప్పారంటే ఇంట్లోనే ఈ గంగావ్రతం చేయవచ్చు. గంగాదేవిని పూజించడమే ఈ గంగ దశాశ్వ మన దశపాపహర దశమి రోజున ఒకవేళ క్షేత్రానికి వెళ్ళలేకపోతే ఏ నది దగ్గరికి వెళ్ళినా ఆ నదిలో గంగాదేవిని భావన చేయవచ్చు. అంటే ప్రతి జలము కూడా గంగా స్వరూపం అని అర్థం. ఈ భూమండలం మీద విస్తరించి ఉండేటువంటి సమస్తమైనటువంటి జలరాశుల్లో గంగామాత ఉంటుందిట.
అందుకనే మనం స్నానం చేసేటప్పుడు కానీ, పూజ చేసేటప్పుడు కానీ, కలశ పూజ చేసేటప్పుడు కానీ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అన్నారు.
అవును.
అంటే సమస్తమైనటువంటి జీవనదులు, పవిత్రమైన నదులన్నీ కూడా నేను పూజ చేసే కలశంలో ఉండాలని. కనుక ఒకవేళ కాశీక్షేత్రంలో గంగా దశాశ్వమేధ ఘాట్లో కనుక స్నానం చేయలేకపోతే, అక్కడ గంగాదేవిని అర్చించలేకపోతే ఇంటిలోనే ఒక రాగి చెంబులో, రాగి పాత్రలో జలం పోసి ఆ మంత్రపూర్వకంగా గంగాదేవిని ఆవాహన చేసి గంగాదేవి యొక్క నామాన్ని జపిస్తూ అందులో గంధపుష్పాలు సమర్పించి కలశ స్థాపన చేసి అందులో ప్రాణప్రతిష్ఠ గంగాదేవి వచ్చినట్టుగా భావన చేస్తూ ఆ గంగాదేవికి అర్చన చేయాలి. దీనికి గంగా స్తోత్రము, గంగా లహరి అని ఉంది. గంగా లహరి అని చాలా చక్కటి స్తోత్రం ఉంది. ఆ స్తోత్రం చేయడం కానీ, గంగాదేవికి సంబంధించిన అష్టోత్తరం కానీ, పది నామాలు కానీ చేయడం కానీ, లేదా గంగాదేవికి ఉండేటువంటి పేర్లు ఉన్నాయి. అంటే భూమి మీద ఎప్పుడైతే భగీరథుడి ప్రార్థన వల్ల భూమి మీద అడుగుపెట్టిందో బిందు సరస్సులో పుట్టినటువంటి గంగానది తూర్పు వైపు మూడు, పడమ వైపు మూడు పాయలుగా చీలిపోయి ఆ తర్వాత భగీరథుడి వెంట ఇంకొక పాయ వచ్చిందిట.
వచ్చిందో పాయలు
కనుక అటు మూడు ఇటు మూడు ఎదురుగా వచ్చింది కనుక ఏడు పాయలుగా గంగ వచ్చింది. సీతా, సుచక్షువు, సింధువు అనేటువంటి పేర్లతో ఆ గంగానది వచ్చింది. భగీరథుడి వెంట వచ్చిన గంగని భాగీరథి అన్నారు.
బాగా
ఇట్లా గంగానది ఉండేటువంటి మూడు లోకాలు వచ్చి వెళ్ళిందిట. అంటే సత్యలోకము, భూలోకము, పాతాళలోకం, మూడు లోకాల్లో కూడా ప్రవహించింది కనుక త్రిపథగా అన్నారు. అట్లా గంగాదేవికి ఉండేటువంటి అన్నే అనేక పేర్లు ఉన్నాయి. ఆ తర్వాత జన్ను మహర్షి ఆశ్రమంలో తపస్సు చేసుకుంటుంటే ఈ భగీరథి నా భాగీరథి నది, గంగా నది వెంట పరిగెత్తుకుంటూ వచ్చి చాలా పెద్ద ప్రవాహం వస్తే ఆ జన్ను మహర్షి యొక్క ఆశ్రమంలో ఉండే యాగ పరికరాలన్నీ కొట్టివేసిందిట. అప్పుడు ఆయన కోపం వచ్చి ఆ గంగా నదిని తాగేశాడు. పాపం భగీరథుడు ఇంత కష్టపడి తపస్సు చేసి జలాన్ని తెస్తే ఆ గంగానదిని ఆయన తాగేస్తే భగీరథుడు వెళ్ళి జన్ను మహర్షి కాళ్ళు పట్టుకున్నాడు. అయ్యా, ఇన్ని కష్టాలు పడి నేను జీవితాంతం కష్టపడి నా ఆయుష్నంతా కూడా ధారపోసి గంగను తెచ్చాను. మా పితృదేవతల యొక్క పూర్వ పూర్వంలో ఉండేటువంటి పితృదేవతల యొక్క సగరకుమారులకి మోక్షం కలిగించాలి, అనుగ్రహించమంటే అప్పుడు నోట్లోంచి వదిలితే ఎంగిలవుతుంది కనుక ఆ జన్ను మహర్షి చెవులో నుంచి వదిలాడు.
ఓహో
జన్ను మహర్షి చెవిలో నుంచి గంగ బయటకు వచ్చింది కనుక జాహ్నవి అని పిలిచారు దాన్ని.
ఓ
అట్లా గంగానదికి ఉండేటువంటి అనేక పేర్లని ఇంట్లోనే కలశంలో స్థాపన చేస్తూ కలశంలో ఉండే జలానికి పూజ చేసి గంధపుష్పాలు, దీపాలు, ధూపం, నైవేద్యం అన్నీ పెట్టి ఈ గంగాదేవికి ఉండే అనంతమైనటువంటి నామాల్ని స్మరించి, అమ్మ మమ్మల్ని పవిత్రం చెయ్యి, నేను తెలుసో తెలియకో చేసినటువంటి మనోవాక్కాయ కర్మలతో త్రికరణ శుద్ధిగా చేసినటువంటి ఏదైతే పాపాలు ఉన్నాయో ఆ త్రికరణాలతో చేసిన పాపం పోవాలని పూజించడమే ఇంట్లో చేయదగిన పూజ. ఆ తర్వాత అమ్మవారికి గంగానదిని తెల్లగా ఉంటుంది ఆమె కనుక తెల్లటి వస్తువులు దానం చేయాలి. పూజకు వాడేటువంటి పూలు కూడా మల్లెపూలు మొదలైన ఇవి సమయంలో బాగా వస్తాయి కదా, తెల్లగా ఉండేటువంటి పూలు, ఆ తర్వాత అమ్మవారికి తెల్లటి వస్త్రం సమర్పించడం, ఎవరైనా ముత్తైదులకి తెల్ మంచి బంగారు అంచు కలిగినటువంటి తెల్లటి వస్త్రాన్ని దానం చేయడం, ఇటువంటి తెల్ల వస్తువులు దానం చేసి చక్కగా పది మందికి భోజనం పెట్టి ఆవు పాలు, ఆవు నెయ్యి, బియ్య కొత్త బియ్యంతో తయారు చేసినటువంటి పాయసాన్ని అమ్మవారికి నైవేద్యం పెట్టి అది ప్రసాదంగా తీసుకుంటే ఇంట్లో చేయదగినటువంటి దశపాపహార దశమి వ్రతం అనేది ఇది పాపాలని పోగొట్టే వ్రతం.
ఓ తెల్లటి చీర.
ఇది ఇంట్లో చేయదగినటువంటి పూజ. నేరుగా కాశీక్షేత్రంలో చేయగలిగితే అసలు దానికి తిరుగులేదు. అంటే ప్రత్యామ్నాయంగా ఇంట్లో చేయాలి, కానీ ప్రధానంగా కాశీక్షేత్రంలో చేయమని చెప్పారు.
తదుపరి ప్రశ్నను చూద్దామండి. రమేష్ గారు అడుగుతున్నారు హైదరాబాద్ నుంచి ఈ ప్రశ్నని. దశపాపహర దశమి రోజున ఎలాంటి దానాలు చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయి?
కేవలం దానం చేయడం అంటే ఏదో ఇచ్చేసి వదిలించుకోవడం, పాప పరిహారం కోసం చేసేది కాకుండా నలుగురు ఉపయోగించేటువంటి వస్త్రదానము, అన్నదానము, భూదానము, గోదానము ఇవి ప్రధానంగా చెప్పబడ్డాయి. ఆభరణ దానాలు కూడా అంటే ఎవరి స్థాయికి తగినట్టు. ఇవేమీ చేయలేకపోయినా కూడా సత్యవ్రతం అనేది ఆచరిస్తానని ఈరోజు మాట అనుకోవాలి. అంతేనే త్రికరణ శుద్ధిగా నేను పుణ్యమే చేస్తాను, మంచి పనులే చేస్తాను, సత్కర్మలే చేస్తాను, కానీ ఇతరమైన విషయాల జోలికి వెళ్ళను అని చెప్పి సంకల్పం చేయడం కూడా దానంలో సందర్భమే. అంటే ఇంతవరకు పాపాన్ని పోగొట్టుకున్న మనము ప్రాయశ్చిత్త కర్మ రూపంలో దానాలు చేస్తే సాధారణంగా ఎప్పుడు ఏమవుతుందంటే మనం ఏదైనా ఒకటి దానం చేయడం వల్ల పాపం పోతుందనే ఒక విశ్వాసం మనకి సనాతన భారతీయ సంప్రదాయంలో ఉంది. కనుక వస్త్రదానము, భూదానము, గోదానము, స్వర్ణదానము, ఆ తర్వాత ఆహారము, జలదానం కూడా. అంటే కడవలో నీళ్లు పోసి కడవ దానం చేయటం జలకుంభదానం అన్నారు. ఇది కూడా ఈ రోజు చేసేటువంటి ప్రత్యేకమైన విషయం. ఆ తర్వాత పది మందికి భోజనం పెడితే కూడా పాప పరిహారం అవుతుంది. కనుక అన్న వస్త్రాలు దానం చేస్తే విశేషంగా సంపద ఉన్నవాళ్ళు భూదానం చేయొచ్చు, గోదానం కూడా చేయొచ్చు. కనుక ఇవే చేయాలనే ప్రత్యేక నియమం లేదు, కానీ నీకు ఏది తోస్తే అది దానం చేయడం అనేది ఈ పది రక పది రకాలు కాదు, పది సంఖ్య కాదు ఇక్కడ చెప్పవలసింది. పది రకాల దానం చేయమంటే నీకు ఏది తోస్తే అది దానం చెయ్యి. అధికంగా దానం చేసేటువంటి శుభ సమయం జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో దశమి రోజున దానం చేస్తే పాపాలు పోతాయి. ఇది దానానికి సంబంధించిన విషయం.
గురుగారు, ఈనాటి ప్రత్యేక dharmasandehalu కార్యక్రమంలో భాగంగా దశపాపహర దశమికి సంబంధించి పూర్తి వివరాలు ప్రేక్షకులు తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.
వీక్షించారు కదండి, ఇది ఈనాటి dharmasandehalu కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.